హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇది సాటర్డే రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేవగానే తలస్నానం చేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. చిన్ని కృష్ణయ్యకి ఇష్టమైన ఒక 2-3 నైవేద్యాలు చేసి పెడదాము అని కిచెన్లోకి అయితే వచ్చాను. మా కాలనీలో కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అయితే మార్నింగ్ టైంలో ఏమీ హడావిడి ఉండదు, కానీ ఈవినింగ్ టైంలో హడావిడి ఉంటుంది. పిల్లలందరూ చక్కగా రాధమ్మలాగా కృష్ణయ్యలాగా రెడీ అవ్వటం, ఉట్టి కొట్టడం అవన్నీ ఉంటాయండి. ఎవ్రీ ఇయర్ ఉంటుంది. మరి ఈ ఇయర్ చూడాలి చేస్తారో లేదో అనేది. ఎందుకంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇండిపెండెన్స్ డే కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అందరం. బట్ ఈ ఇయర్ ఎందుకో నిన్న ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అవి చేయలేదండి. మరి ఈరోజు krishnastami celebrations ఉన్నాయో లేదో తెలీదు. చేస్తే మాత్రం చాలా మంచిగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంక ఇక్కడ నేను శ్రీకృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం, హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మార్నింగ్ తలస్నానం చేసిన వెంటనే ఫస్ట్ కిందకు వెళ్ళి పువ్వులు తెచ్చుకుంటానండి. కొంచెం లేట్ అయితే కింద పువ్వులన్నీ కూడా కోసేస్తారు. ఇంకా ఫస్ట్ కిందకి వెళ్ళి పువ్వులు అయితే తెచ్చుకున్నాను. చెప్పాను కదండి, ఇప్పుడు వర్షాలు మంచిగా పడుతున్నాయి కదా, పార్కులో పువ్వులు బాగా దొరుకుతున్నాయండి. చెట్ల నిండా చక్కగా కలర్ఫుల్ పువ్వులన్నీ కూడా ఉంటున్నాయి. ఫస్ట్ పూజ దగ్గరికి పువ్వులు అయితే తెచ్చేసుకుంటాను అనమాట తలస్నానం చేసిన వెంటనే.
చిన్ని కృష్ణయ్యకి ఎక్కువగా అటుకులతో చేసిన ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదండి. అయితే ఇటు సైడ్ నార్త్ సైడ్ ఎక్కువగా స్వచ్ఛమైన పాలతో, నెయ్యితో, వెన్నతో, పెరుగుతో చేసిన ప్రసాదాలు పెడుతూ ఉంటారండి. కలాకండ్ స్వీట్స్, అలాగే పాలతో చేసిన స్వచ్ఛమైన పాలతో చేసిన పాలకోవా, ఇటువంటివి శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. యూపీలో నాకు నచ్చిన అద్భుతమైన ప్లేస్ శ్రీకృష్ణుడి జన్మస్థలం అండి, మధుర. 3 ఇయర్స్ బ్యాక్ మేము అక్కడికి వెళ్ళాము. అసలు ఎంత బాగుంటుందో అండి. ఆ చిన్ని కృష్ణుడు నడిచిన ఆ పుణ్య భూమిపై అడుగు పెట్టడమే ఒక అదృష్టం కదండి. అంతటి అదృష్టం నాకు దక్కింది. మధురలో మనకి శ్రీకృష్ణుడి ఆనవాళ్ళు ఎన్నో ఉంటాయండి. శ్రీకృష్ణుడి ప్రేమ మందిరం ఉంటుంది. అదైతే చాలా అద్భుతంగా ఉంటుందండి. అది మనం అసలు లైఫ్లో ఒక్కసారైనా సరే చూడవలసిన ప్లేస్ అన్నమాట. అలాగే మన శ్రీకృష్ణుడు జన్మించిన చెరసాల, అలాగే గోవర్ధన గిరి పర్వతం, ఇవన్నీ కూడా మధురలో ఉంటాయి. చాలా మంచి ప్లేస్ అండి. చాలామంది నార్త్లో వారణాసి, అయోధ్య, ప్రయాగ్రాజ్ ఇటువంటి ప్లేసెస్ని దర్శించుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదండి. ఈసారి మీరు మధుర కూడా ప్లాన్ చేసుకోండి. అక్కడ మనకి చూడవలసిన ప్లేసెస్ చాలా ఉంటాయండి. చాలా అదంతా కూడా ఒక డివోషనల్ ఏరియా అనమాట. టెంపుల్ సిటీ, పురాతన టెంపుల్స్ అవన్నీ కూడా చాలా ఉంటాయి. మధుర చాలా బాగుంటుందండి. లైఫ్లో ఒక్కసారైనా సరే చూడవలసిన ప్లేస్. తప్పకుండా ఈసారి మీరు నార్త్లో ఏమైనా చూడాలి అని ప్లాన్ చేసుకుంటే కనుక మధుర కూడా చూసి వెళ్ళండి. ఇంకెక్కడ నేను అటుకులతో 2 రకాల ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ అటుకులు తీసుకుని 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేస్తే మనం తడిపాం కాబట్టి అటుకులు మెత్తగా అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఆ అటుకుల్లో కొన్ని అటుకులు తీసి ఒక గిన్నెలోకి సపరేట్గా తీసి పెట్టుకున్నాను. ఇంకొన్ని అటుకులు ఈ విధంగా బెల్లం పాకంలో అయితే వేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నేను అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను. ఫాస్ట్గా ఏదైనా ప్రసాదం అయిపోవాలి అనుకుంటే కనుక అటుకుల ప్రసాదమే ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాను. మీరు తీసుకున్న అటుకుల్ని బట్టి బెల్లాన్ని తీసుకోండి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. బెల్లం మంచిగా కరిగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న అటుకులు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో నేను కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. మన దగ్గర ఫ్రెష్ పచ్చి కొబ్బరి ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదంటే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మీ దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేతిలో వేయించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏమీ వేయట్లేదండి. లాస్ట్లో కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసాను అంతే. డ్రై ఫ్రూట్స్ లాంటివి వేస్తే సాహితీ సాత్విక్ ఇద్దరు తినరు, తీసేసి పక్కన పెడతారు. ఇంకా స్వామివారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత పిల్లలే తింటారు కదండి, అందుకని నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయట్లేదు. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి మీ పిల్లలు తింటే కనుక.
మా అమ్మ ఉన్నప్పుడు ఎప్పుడో ఉతికింది.
ఇంకా బెల్లం పాకంతో అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకొన్ని అటుకులు నేను తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, అందులో గడ్డ పెరుగు వేసి కలుపుతున్నాను. రాత్రి నేను చక్కగా పెరుగు తోడు పెట్టుకున్నానండి, ఆవు పాల పెరుగు అనమాట. ఇంకా ఆ పెరుగు ఈ అటుకుల్లో వేసి కలిపి పక్కన పెట్టాను. ఇక్కడ సాహితీ, సాత్విక్, అర్జున్ ముగ్గురు బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేస్తున్నారండి, డీప్ క్లీన్ చేస్తున్నారనమాట. ఈరోజు బాగా ఎండ వచ్చింది మంచిగా, చాలా రోజుల తర్వాత ఇంకా ఫుల్ ఎండ వచ్చింది కదండి. అందుకని బెడ్రూమ్లో ఉన్న ఈ తలగళ్ళు అలాగే ఈ బెడ్ అవన్నీ కూడా ఎండలో, డాబా పైన ఎండలో పెడుతున్నారు. అర్జున్కి ఫ్రీ టైం దొరకడమే చాలా కష్టం. ఇంక ఈ 3 డేస్ కొంచెం ఖాళీగా ఉన్నారు కదండి. ఆయన ఫ్రీగా ఉంటే కనుక నాకు ఇంట్లో చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఈ విధంగా. ఇంకా బెడ్రూమ్లో మనకి మూల మూలన కొంచెం డస్ట్ అవి ఉంటాయి కదా, అదంతా కూడా డీప్ క్లీన్ చేస్తున్నారనమాట. అర్జున్కి సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఈరోజు స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ఏమీ తయారు చేయలేదు. సాహితీ సాత్విక్ ఇద్దరికి మ్యాగీ నూడిల్స్ చేసి పెట్టాను. అర్జున్ అయితే కాఫీతో పాటుగా రస్కులు తిన్నారు, అందుకని ఇంకా నేను సెపరేట్గా బ్రేక్ఫాస్ట్ ఏమీ తయారు చేయలేదు.
ఇంకా అటుకులు నేను పెరుగులో కలుపుకుని పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఈ విధంగా తాలింపు వేసేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకుని ఈ విధంగా తాలింపు పెట్టుకోవాలి. ఇది అటుకుల దద్దోజనం అండి. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. శ్రీకృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాల్లో ఈ అటుకుల దద్దోజనం కూడా ఒకటి. ఇంకెక్కడ నేను శ్రీకృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. బెల్లంతో అటుకులు, అలాగే అటుకుల దద్దోజనం. ఇంకెక్కడ చిన్ని కృష్ణయ్యకి బాగా ఇష్టమైన వెన్న, ఆవు పాల వెన్న అండి. ఇంకా మేము ఆవు పాలు పోయించుకుంటున్నాం కదా, ఫ్రిడ్జ్లో ఇంకా మేగడ ఉందన్నమాట. వెన్న తయారు చేశాను మార్నింగ్ మార్నింగే. అలాగే ఆవు పాలు కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా చిన్ని కృష్ణయ్యకి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా పెట్టుకొని కింద పార్కులో నుంచి పువ్వులు తెచ్చుకున్నాను కదండి. పువ్వులన్నీ కూడా అలంకరించుకొని కృష్ణయ్యకి చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. చాలామంది పూజ రూమ్లో అలాగే బయట నుంచి కృష్ణుడి పాదాలు ఇంట్లోకి వచ్చేలాగా వేస్తూ ఉంటారు. నేను కూడా వేసేదానండి సాహితీ సాత్విక్ పుట్టక ముందు. ఇంకా కృష్ణాష్టమి వచ్చింది అంటే ఇంట్లోకి వచ్చే విధంగా, అంటే లోపలికి వస్తున్నట్టు కృష్ణుడి పాదాలు వేసేదాన్ని. ఇప్పుడైతే వేయట్లేదండి. ఇంక ఇక్కడ టైల్స్ కాబట్టి వేసినా కూడా మనకి కనిపించవు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, తొక్కేస్తూ ఉంటారు కదండి. పూజ రూమ్ సెపరేట్గా ఉంటే కనుక చక్కగా మనం పూజ గదిలో వేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా చాలా సింపుల్గా నేను కృష్ణాష్టమి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదండి. ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి కొంచెం అటుకుల ప్రసాదం అయితే నోట్లో వేసుకుని ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగుతున్నాను. కాఫీ బాగా అలవాటు అయిపోయిందండి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ప్రతిరోజు మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ ఒక గ్లాస్ కాఫీ అయితే కంపల్సరీ తాగుతున్నాను. మానేయాలి అని అనుకుంటున్నాను కానీ మానలేకపోతున్నానండి. బాగా అలవాటైపోయింది. ఒక రోజు మొత్తం తాగకుండా ఉంటే నాకు ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం హెడేక్ వచ్చినట్టు అలా అయిపోతుందన్నమాట. కాఫీ తాగలేకపోవడం వల్లే ఇలా అయింది అని నేను అనుకుంటున్నాను. ఇంక నెక్స్ట్ డే నుంచి మళ్ళీ కాఫీ తాగడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఆ విధంగా నాకు రోజు కాఫీ తాగడం అనేది అలవాటైపోయింది. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను ఆనపకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. నాకు నచ్చని వెజిటేబుల్ ఏదైనా ఉంది అంటే అది ఆనపకాయ అండి. ఆనపకాయ, బీరకాయలు ఇవి రెండు నాకు ఎందుకు అసలు నచ్చవు. బీరకాయ అయితే కొంచెం తింటాను కానీ పాలు వేసి ఇగురు అలా పెడితే తింటాను కానీ ఆనపకాయ అసలు ఎలా వండినా నాకు నచ్చదండి. ఇంట్లో ఆనపకాయ వండిన రోజున నాకు అసలు ఆకలి కూడా వేయదనమాట.
నేను ఇక్కడ ఆనపకాయ కట్ చేస్తుంటే పక్క నుంచి అర్జున్ అదే అంటున్నారండి, ఈరోజు ఆనపకాయ కూర కదా మన ఇంట్లో, నీకు అస్సలు ఆకలి వేయదు కదా అంటున్నారు. నేను అందుకే నవ్వుకుంటున్నాను. నేను ఆనపకాయ తినను, కానీ వారానికి ఒక 4-5 సొరకాయలు ఇంట్లో తెచ్చుకుని పెట్టుకుంటామండి. ఎందుకంటే నేను ఆనపకాయ కూరలు అవి తినను, కానీ డీటాక్స్ వాటర్ అయితే తాగుతూ ఉంటానండి. వారానికి 3 సార్లు అయినా సరే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ ఆనపకాయ జ్యూస్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఆనపకాయ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇది ఒక మ్యాజికల్ వెజిటేబుల్ అనమాట. ఆనపకాయని మీరు నార్మల్గా ఈ విధంగా పైన చెక్కు తీసేసి కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి అందులో కొంచెం అల్లం కూడా వేసి అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకుని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసి స్ట్రెయిన్ చేసేసి ఆ జ్యూస్ని వడకట్టేసి అందులో కొంచెం సాల్ట్ మిక్స్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ జ్యూస్ మన బాడీని డీటాక్స్ చేయడానికి, అంటే మన బాడీలో ఉన్న వ్యర్థాలన్నింటినీ కూడా ఫ్లష్ అవుట్ చేయడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి, కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ముఖ్యంగా హార్ట్లో ఏమైనా బ్లాక్స్ ఉంటే గనక వాటిని కరిగించడానికి కూడా ఈ సొరకాయ జ్యూస్ చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. అంతకుముందు వీడియోస్లో 2-3 వీడియోస్లో నేను ఈ జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించాను. ఎవరికైనా మళ్ళీ కావాలి అనుకుంటే కనుక అప్కమింగ్ వీడియోస్లో ఎప్పుడైనా నేను ఈ జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను, నేను ఏ విధంగా తీసుకుంటాను అనేది చూపిస్తాను. ఇంక ఇక్కడ కందిపప్పు నేను ముందే నానబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయలు, అలాగే ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. నాకు ఈ ఆనపకాయ పప్పు కానీ లేదంటే ఆనపకాయ ఇగురు కానీ ప్రిపేర్ చేసినప్పుడు ఆనపకాయ చప్పగా ఉంటుంది కదండి, అందుకని అసలు ఆ కర్రీ కానీ పప్పు కానీ టేస్ట్ లేనట్టు చప్పగా ఉన్నట్టే అనిపిస్తుందండి. అందుకని నేను ఇష్టపడను తినడానికి. అందుకని ఏం చేస్తానంటే ఆనపకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నా సరే, ఆనపకాయ ఇగురు ప్రిపేర్ చేస్తున్నా సరే అందులో పుల్లగా ఉండేవి ఏమైనా యాడ్ చేసేస్తూ ఉంటాను. ఆనపకాయ పప్పులో ఈ విధంగా ఒక 2-3 టమోటాలు వేసేస్తూ ఉంటాను. ఇంట్లో మామిడికాయ ఉంటే కనుక మామిడికాయ ముక్క వేస్తూ ఉంటాను. ఇప్పుడు వాక్కాయలు బాగా దొరికే సీజన్ కదండి, వాక్కాయలు ఉంటే కనుక అవి కూడా ఈ ఆనపకాయ పప్పులో వేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు పప్పు పుల్ల పుల్లగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది కదండి, అందుకని అలా వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ కందిపప్పులు, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కుక్కర్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపు వేసేస్తాను. ఇంక ఇక్కడ మా సాహితమ్మ మార్నింగ్ నుంచి నన్ను రాధమ్మలాగా రెడీ చేయమ్మా అని నా వెనకాల తిరుగుతూ ఉందండి. సాహితమ్మని రెడీ చేయడానికి కావాల్సిన ఆర్నమెంట్స్ ఇవన్నీ కూడా నా దగ్గర లేవండి. అయినా సరే సాహితమ్మ అడుగుతుంది కదా అని ఈ విధంగా పరికిణి జాకెట్ ఉంది, అది వేసేసి ఇంకా నెక్లెస్లు అవి పెట్టి అట్లా రెడీ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసాను. ఎవ్రీ ఇయర్ రెడీ చేస్తానండి. మన ఆంధ్రాలో ఉంటే కనుక ఇంకా అక్కడ మనకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి, ఇంకా అందంగా మనం రెడీ చేయొచ్చు. ఇంక ఇక్కడ ఉన్న వాటితోనే అలా రెడీ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. మా సాత్విక్ని రెడీ చేస్తాను అంటే అసలు పారిపోతాడండి. చిన్నప్పుడు నాకు ఇష్టమైన విధంగా సాత్విక్ని రెడీ చేసుకునేదాన్ని, ఇప్పుడైతే అస్సలు రెడీ చేస్తానంటే ఊరుకోడు అనమాట. ఇది ఇంకిది సాత్విక్ అనమాట. 5 మంత్స్ ఉన్నప్పుడు తీసిన ఫోటో అది. ఇంకిది 2 ఇయర్స్ ఉన్నప్పుడు తీసిన ఫొటోస్. ఈ విధంగా ప్రతి కృష్ణాష్టమికి వీళ్ళిద్దరిని ఇలా రెడీ చేసి ఫొటోస్ తీసేదాన్ని. ఇప్పుడైతే సాత్విక్ రెడీ చేస్తాను అంటే అస్సలు రెడీ చేయించుకోడండి, నాకు వద్దు అంటాడు. ఇంకా సాహితమ్మకి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకుని ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది. ఈ 3 డేస్ వీళ్ళిద్దరికీ ట్యూషన్ ఉందండి. మార్నింగ్ 12 o'clock నుంచి 2 o'clock వరకు ట్యూషన్ అనమాట. ఇంకా ఇద్దరు ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మండే నుంచి ఎగ్జామ్స్ కాబట్టి లెసన్స్ అవన్నీ కూడా రివిజన్స్ చేస్తున్నారనమాట. అందుకని కరెక్ట్ టైంకి ట్యూషన్కి అయితే పంపించేస్తున్నాను. ఇంక ఇప్పుడు టైం 12:30 అవుతుంది. ఈరోజు చాలా ఎర్లీగానే లంచ్ అయితే చేసేస్తున్నాము నేను అర్జున్ కూర్చుని. ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు కదండి, ఆకలి వేస్తుంది. ఇంక వంట కూడా అయిపోయింది కదా, వేడివేడిగా భోజనం అయితే చేస్తున్నాము. ఈరోజు చాలా సింపుల్గా పప్పు, ఆనపకాయ, ఆవకాయ పచ్చడి, అలాగే గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు కూడా ఫ్రై చేశాను, పెరుగు ఉంది. ఇంకా ఈ విధంగా చాలా సింపుల్గా మేము లంచ్ అయితే చేస్తున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చేటప్పటికి 2 o'clock అయిపోతుంది కదండి. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చే వరకు వెయిట్ చేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని మేమైతే ఫస్ట్ లంచ్ అయితే చేసేసాం. వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత భోజనం చేసేసి ఇంకా ముగ్గురు పడుకున్నారండి. ఇక్కడ ఒక 3-4 డేస్ నుంచి అసలు ఎంత ఎండగా ఉంటుందో అండి. ఎండ, ఉడుకు, ఒక్కపోత అలా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో వర్షం పడుతుంది కానీ ఒక్కపోత మాత్రం అలాగే ఉందండి, చాలా ఒక్కపోసేస్తుంది. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నేను కిచెన్లోకి వచ్చి వాళ్ళు లేచేలోపు ఏదైనా ఒక మంచి స్నాక్ ప్రిపేర్ చేద్దాము అని sweet corn pakodi అయితే వేస్తున్నాను. ఫ్రిడ్జ్లో స్వీట్ కార్న్ ఉన్నాయండి. ఇంక ఇప్పుడు ఈ కార్న్ బాగా దొరికే సీజన్ కాబట్టి అర్జున్ ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారు. సాహితీ సాత్విక్ ఇద్దరికి ప్రతిరోజు బాయిల్ చేసి ఇస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే కొంచెం స్పెషల్గా పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. sweet corn pakodi చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. స్వీట్ కార్న్ని ఈ విధంగా సీడ్స్ సెపరేట్ చేసుకున్న తర్వాత కొన్ని సీడ్స్ పక్కన పెట్టుకొని మిగిలిన వాటిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ పేస్ట్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పకోడీ ఐటమ్స్ వేటిల్లో అయినా సరే ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మనం పక్కన సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదండి స్వీట్ కార్న్ గింజలు, అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో బియ్యపిండి ఒక పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. అలాగే కొంచెం కారం, ఉప్పు, జీలకర్ర కూడా వేస్తున్నాను. మీరు ఈ బియ్యపిండి ప్లేస్లో శనగపిండి కూడా వేసుకోవచ్చు. అయితే బియ్యపిండి వేస్తే మనకి పకోడీ మంచి క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. నేను ఎక్కువగా బియ్యపిండి వేస్తూ ఉంటాను. శనగపిండి కంటే కూడా బియ్యపిండి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ ఈ విధంగా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటితో మీరు పకోడీలాగా వేసుకోవచ్చు, లేదంటే గారెల్లాగా అంటే వడలు టైప్లో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు విధాలుగా కూడా వేసాను. ఫస్ట్ ఈ విధంగా పకోడీలాగా, తర్వాత వడల్లాగా కూడా తయారు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక sweet corn pakodi ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఇంకా ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే కనుక మీరు ఈ పకోడీని ఎక్కువగా వేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ట్రై చేయండి. ఇందులో నేను కరివేపాకు వేయడం మర్చిపోయానండి. కరివేపాకు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవరు అక్కడక్కడ మనకు ఆ కరివేపాకు తగులుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. సో కరివేపాకు మీరైతే మర్చిపోకుండా వేసుకోండి. సాహితమ్మ మార్నింగ్ రాధమ్మ గెటప్ వేసుకుంది కదండి, అప్పుడు నేను చిన్న రీల్ కూడా చేయించాను సాహితమ్మతో. అప్పటికప్పుడండి అలా అనుకుని ఇద్దరం కలిసి నేను పక్క నుంచి చేస్తూ ఉంటే సాహితమ్మ కూడా చేసేసింది అనమాట. ఫస్ట్ టైం ఆ విధంగా సాహితమ్మ డాన్స్ చేసిందండి. అంటే హ్యాపీ అనిపించింది. అంత బాగా రాలేకపోయినా సరే చేయడానికైతే ట్రై చేసింది కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను, మంచి కామెంట్స్ కూడా పెట్టారు. అయితే సాహితమ్మకి మంచిగా డాన్స్ నేర్పించండి లక్ష్మి గారు అని కూడా అన్నారు. అయితే ఇక్కడ ఎక్కడ కూడా డాన్స్ నేర్పించరండి ఎవరు, డాన్స్ క్లాసులు అవి ఎవరు చెప్పరనమాట. నాకు చాలా ఇష్టం పిల్లలకి అదర్ యాక్టివిటీస్ ఏమైనా నేర్పించాలి అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఇక్కడ వీళ్ళకి ఫ్రీ టైం కూడా ఎక్కువ ఉంటుందండి. ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అంతా కూడా కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి ఏమైనా ఇక్కడ డాన్స్ క్లాసులు కానీ కరాటే క్లాసులు కానీ ఎవరైనా నేర్పిస్తే పంపిందాం అని అనుకుంటాను. కానీ మా దగ్గరలో ఎక్కడ కూడా అటువంటి లేవన్నమాట. డాన్స్ క్లాసులు కానీ కరాటే క్లాసులు, సంగీతం లాంటివి నేర్పించే వాళ్ళు ఎవ్వరు లేరండి ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా. నేను అదే ఫీల్ అవుతూ ఉంటానన్నమాట. పిల్లలకి అదర్ యాక్టివిటీస్ ఏమీ నేర్పించలేకపోతున్నాను అని చాలా ఫీల్ అవుతూ ఉంటాను. ఇంక ఇక్కడ sweet corn pakodi తయారు చేసుకుని డాబా పైన కూర్చుని తింటున్నామండి. అసలు కింద ఎంత వేడొచ్చేస్తుందో. ఈరోజు చాలా ఎండ అండి. ఇంకా సమ్మర్లో కూడా ఎంత ఎండ లేదేమో అంత ఎండ వేడి ఒక్కపోతా అనమాట. కింద రూమ్లో అసలు కూర్చోలేకపోతున్నాము. ఏసీ రూమ్లో తప్ప ఇంకే రూమ్లోనే కూర్చోలేకపోతున్నాం అనమాట. అందుకని ఇంకా పైన కూర్చుని స్వీట్ కార్న్ తింటున్నాం. ఇంకా కాఫీలు టీలు ఏమీ పెట్టుకోలేదండి. మార్నింగ్ తాగాం కదా, ఇంకా అర్జున్ అయితే వద్దన్నారు అండ్ నాకు కూడా తాగాలి అనిపించలేదు. ఈ ఎండకి ఈ కాఫీ ఇవన్నీ కూడా వేడే కదండి, ఇంకా అందుకని కాఫీ టీ ఏం తాగలేదు. ఓన్లీ పకోడీ ప్రిపేర్ చేసుకుని పైన కూర్చుని తిన్నాము. ఎవ్రీ ఇయర్ అర్జున్ వాళ్ళ ఆఫీస్లో ఈ కృష్ణాష్టమి వేడుకలు సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. ఈ టైంకి చక్కగా అందరం రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళం. ఇంకా అక్కడే డిన్నర్ అవి ప్రిపేర్ చేసేవారు అనమాట. అక్కడే డిన్నర్ చేసి వచ్చేవాళ్ళం. ఇంకా ఈ ఇయర్ అయితే ఆఫీస్లో ఎటువంటి సెలబ్రేషన్స్ లేవండి. ఎందుకంటే చాలామంది ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు కదా, ఫ్యామిలీస్ అవి పెద్దగా ఎవరు లేరనమాట. అందుకని ఈ ఇయర్ ఏమీ సెలబ్రేట్ చేయట్లేదు.
మా కాలనీలో అయితే కృష్ణాష్టమి వేడుకలు మొదలయ్యాయండి. మార్నింగ్ అంతా ఏమీ హడావిడి ఉండదు, కానీ ఇంక ఈవినింగ్ టైంలో అందరూ టెంపుల్ దగ్గరికి అయితే చేరుతారు. ఇప్పుడైతే ఇంకా టెంపుల్ దగ్గర ఉట్టవి కడుతున్నారండి. పిల్లల చేత ఉట్టు కొట్టిస్తారనమాట. ఇంకా టెంపుల్ దగ్గర హడావిడి మొదలైంది. మేమందరం కూడా స్నానాలు చేసేసి ఇంకా ఈవినింగ్ టైంలో ఇంట్లో దీపం పెట్టుకుని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి ఇక్కడైతే. ఇంకా అందరూ కూడా కాలనీలో ఉన్న అందరూ ప్రసాదాలు తీసుకువెళ్తారు. ఇంకా చిన్ని కృష్ణయ్యకి ఆ విధంగా ఉయ్యాల కడతారండి. ఉయ్యాల్లో కృష్ణయ్యని పెట్టి చాలా బాగా పూజ చేస్తారు ఇక్కడ. ఇంకా మా సాహిత, మా సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయారు. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే అండి, హోలీ అయినా లేదంటే శ్రీరామనవమి, ఈ విధంగా కృష్ణాష్టమి వేడుకలు, దీపావళి ఏదైనా సరే అందరూ కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. అందరూ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసి ఫస్ట్ పూజలు చేసుకున్న తర్వాత ఇంకా సెలబ్రేషన్స్ అవి స్టార్ట్ చేస్తారు. మా సాత్విక్ ఇక్కడ ఉయ్యాలు ఊపుతున్నాడు. సాత్విక్ అయితే కాలనీలో అందరూ ఫ్రెండ్సే అండి. పిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళందరూ కూడా ఫ్రెండ్సే అనమాట. ఏంటంటే సాత్విక్ అలా అందరితో కలిసిపోతాడండి, అందరితో మంచిగా మాట్లాడతాడు. కానీ మా సాహితం అలా కాదండి, అంత తొందరగా ఎవరితోనూ కలవదనమాట, ఎక్కువగా మాట్లాడదు కూడా. ఇంకా సీతారాం తాతయ్య గారు అందరూ ఇక్కడ కూర్చుని ఉన్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల చేత ఉట్టు కొట్టిస్తారండి. పెద్దవాళ్ళు ఎవ్వరు కొట్టరు, పిల్లలు మాత్రమే కొడతారు. ఈసారి ఎందుకు అండి పైన అలా కట్టేసి ఉంచేశారనమాట. మేబీ కిందకు వదులుతూ ఉంటారు కదా, అలా వదిలేలాగా కట్టడానికి అవ్వలేదో ఏమో తెలియదు కానీ ఇంకా అలా పైన కట్టేసి ఉంచేశారు. ఇంకా పిల్లలకి కర్ర ఇచ్చి ఇంకా అలా ఒక్కొక్కరి చేత ఉట్టి కొట్టిస్తున్నారు. నేను ఆ సందడి అంతా కూడా మాటలతో సహా అలా ఉంచేద్దామని అనుకున్నాను, కానీ పక్కన సాంగ్స్ పెట్టారండి, హిందీ సాంగ్స్, కృష్ణుడి సాంగ్స్ అవి ప్లే అవుతున్నాయి. మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని ఇంకా అక్కడక్కడ పెట్టాను. ఇంక ఇక్కడ మా సాహితమ్మ ఉట్టు కొడుతుంది చూడండి, ట్రై చేసింది అనమాట. ఇంక ఇక్కడ మా సాహితమ్మ అలా ట్రై చేసిందనమాట. ఓన్లీ 3 ఛాన్సెస్ మాత్రమే ఇస్తారండి, 3 సార్లు మాత్రమే కొట్టాలి. ఇంకా పిల్లలందరూ 1 బై 1 అట్లా కొడుతున్నారు. ఇక్కడ మా సాత్విక్ అండి, ఉట్టి దగ్గర తప్ప మిగిలిన అన్ని చోట్ల కొట్టాడు మా సాత్విక్ అయితే. <laughs> అలా సందడి సందడిగా మా కాలనీలో కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతాయి. మన సైడ్ ఆ ఉట్టిలో చల్ల వేస్తారు కదండి, అంటే మజ్జిగ, అలాగే చిల్లర డబ్బులు అవి వేస్తారు కదా. ఇక్కడైతే వీళ్ళు చాక్లెట్స్, పిల్లలకి ఇష్టమైన టాయ్స్, చిన్న చిన్న బొమ్మలు అవి పెడతారండి. ఇక్కడ అన్ని చోట్ల ఇలాగే పెడతారో ఏమో నాకు తెలియదు, కానీ మా కాలనీలో మాత్రం ఓన్లీ పిల్లల చేత మాత్రమే ఉట్టి కొట్టిస్తారండి. పెద్దవాళ్ళని ఎవ్వరు కూడా కొట్టరు. ఇంకా ఉట్టిలో పిల్లలకి ఇష్టమైన చాక్లెట్స్, టాయ్స్, చిన్న చిన్న బొమ్మలు ఇవే పెడతారనమాట. అందులో ఇంకా చిల్లర డబ్బులు కానీ చల్ల కానీ ఏమి వేయరండి. మరి మిగిలిన చోట్ల ఎలా కడతారో నాకు తెలియదు, కానీ ఇంక మా కాలనీలో పిల్లల చేత కొట్టిస్తారు కాబట్టి మేబీ అలా పెడతారేమో. ఇంకా ఫైనల్గా ఒక అమ్మాయి అయితే ఉట్టి కొట్టిందండి. ఒక్క దెబ్బకే పగిలిపోయిందనమాట. ఇంకా పిల్లలందరూ ఇక్కడ చాక్లెట్స్, టాయ్స్ తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఇయర్ అయితే ఇక్కడ భోజనాలు కూడా పెడతారండి. పిల్లలందరికీ భోజనాలు పెడతారు. ఈ ఇయర్ అయితే భోజనాలు ఏం పెట్టలేదు. ఇంకా చాలామంది ఏంటంటే పిల్లలందరికీ పెన్సిల్స్ పంచిపెట్టడం, ఈ విధంగా చాక్లెట్స్ పంచిపెట్టడం, పిల్లలకి స్కూల్కి తీసుకువెళ్ళడం కోసం కర్చిప్, లంచ్ బాక్స్లు ఇటువంటివి కూడా ఒక్కొక్కరు పంచిపెడుతూ ఉంటారనమాట. పిల్లలకి ఇస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా సందడి సందడిగా మా కాలనీలో కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రసాదం అయితే ఇస్తారండి. మెయిన్గా ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే పంచామృతం తయారు చేస్తారనమాట. పంచామృతం అలాగే పళ్ళు ఇవన్నీ కూడా ప్రసాదంగా ఇస్తారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎన్ని చాక్లెట్స్ వచ్చాయో, ఎన్ని పెన్సిళ్ళు వచ్చాయో ఇవన్నీ కూడా కౌంట్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏ ఫెస్టివల్ అయినా సరే ఒక పిండి అయితే ఇస్తారండి. ఇక్కడ ఎక్కువగా గోధుమలు పండుతాయి కాబట్టి గోధుమలు, వీళ్ళు ఎక్కువగా ఫూల్ మక్కని, అటుకులు కూడా ఎక్కువగా వాడతారండి. ఇంకా అవన్నీ కలిపి ఈ విధంగా పౌడర్ చేస్తారు. ఇందులో పటిక బెల్లం పౌడర్ వేస్తారు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేస్తారండి. ఈ పౌడర్ అయితే కంపల్సరీ వీళ్ళకి ఏ పండగ అయినా ఏ పూజలైనా సరే ఆ పొడి ప్రసాదంగా పెట్టుకుంటారనమాట. దేవుని దగ్గర పెడతారు. మనము ఎవరన్నా ఇంటికి వెళ్ళినా కూడా ఆ పౌడర్ అయితే ఇస్తూ ఉంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి అది. చాలా బలం కూడా అనమాట. ఎందుకంటే గోధుమ పిండి, ఫూల్ మక్కన ఇవన్నీ వేస్తారు కాబట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ అవి చాలా హెల్దీ. ఇంకా పంచామృతం కూడా ఇస్తారు. ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళకి చాలా చాక్లెట్స్, పెన్సిల్ ఇవన్నీ వచ్చాయన్నమాట ఈరోజు. ఇంకా అవన్నీ చూసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, లైక్ చేసిన తర్వాత వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.